Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డ్ లిస్ట్ ఓపెన్ అయ్యింది తెలంగాణ గవర్నమెంట్ నుంచి. సో ఈ వీడియోలో మేము ఇన్ డీటెయిల్గా తెలుసుకోబోతున్నాము. ఓపెన్ అయ్యింది అండ్ ఇలా చూ ఎలా చూడాలో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఎవరు అప్లై చేశారు, కొత్తగా అప్లై చేశారో వాళ్ళ లిస్ట్ అనేది వచ్చేసింది. ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చూసుకోండి. అండ్ ఎలా అప్లై చేయాలో కొత్త కొంతమంది ఇంకా అప్లై చేయలేదు రేషన్ కార్డు కోసం. సో వాళ్ళు ఎలా అప్లై చేయాలో కూడా చెప్పాలంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో ఎలా అప్లై చేయాలో చెప్తాను. ఇంకా అప్డేటెడ్ లిస్ట్ అయితే వచ్చేసింది, ఎలా చూసుకోవాలో నేను చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గూగుల్ క్రోమ్లో వచ్చేసి ఎఫ్ఎస్సి అని టైప్ చేయాలి. ఎఫ్ఎస్సి అని టైప్ చేసిన తర్వాత మీరు ఈ అప్లికేషన్ చూసుకోవచ్చు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని ఇక్కడ ఎఫ్ఎస్సి అప్లికేషన్ సర్చ్ అని దీనిపై ఓపెన్ దీనిపై క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మీరు ఈ ఈ వెబ్సైట్పై వస్తారు. సో దాని తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు హోమ్ అని ఉంది. ఇక్కడ మీరు క్లిక్ చేయాలి హోమ్ అని. హోమ్ అని క్లిక్ చేసిన తర్వాత క్లిక్ here to login అని క్లిక్ చేయాలా. తర్వాత మీకు ఈ ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఈ ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చూడొచ్చు ఎఫ్ఎస్సి సెర్చ్ అని, దీప దీపం సెర్చ్ అని ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఆప్షన్స్లో మీరు రిపోర్ట్స్ అనే ఆప్షన్ని చూస్ చేసుకోవాలా. చూస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు వెల్ఫేర్ ఇన్స్ట్రక్షన్స్ రిపోర్ట్స్ అని ఉంటుంది, రేషన్ కార్డ్ రిపోర్ట్స్ అని ఉంటుంది, key registration and allocation reports అని ఉంటుంది. ఇందులో మాకి ఈ వీడియోలో రేషన్ కార్డ్ గురించి చెప్తున్నా కాబట్టి రేషన్ కార్డ్ రిపోర్ట్స్ అని ఇక్కడ చూపి కనిపిస్తుంది కదా. దీంట్లో మీరు జిహెచ్ఎంసి ఎఫ్ఎస్సి అనేది హైదరాబాద్ వాళ్ళ రిపోర్ట్స్ చూడొచ్చు. అలానే వేరే వేరే డిస్టిక్ వాళ్ళ రిపోర్ట్స్ ఎలా చూసుకోవాలంటే వాళ్ళ దగ్గర ఎఫ్ఎస్సి కార్డ్ నెంబర్ ఉండాలి. ఆ కార్డ్ నెంబర్తో మీరు చూడొచ్చు. ఆర్ ఆర్ఎల్స్ మీ దగ్గర షాప్ డీటెయిల్స్, షాప్ నెంబర్ ఏమైనా ఉంటే ఆ షాప్ నెంబర్ ఎంటర్ చేసి కూడా మీ రేషన్ కార్డ్ స్టేటస్ అనేది చూసుకోవచ్చు. సో ఇక్కడ నేను వచ్చేసి జిహెచ్ఎంసి నుంచి చూపిస్తాను ఈ వీడియోలో. ఇలా వచ్చేయాలి. తర్వాత దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ ఇంటర్ఫేస్ అనేది వస్తుంది. ఈ ఇంటర్ఫేస్లో ఇక్కడ మీకు డిస్టిక్ నేమ్స్ కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా district name Rangareddy district, Hyderabad district and Sangareddy, Medchal, ఇలాగా మీకు డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు నేను ఈ వీడియోలో హైదరాబాద్ గురించి చెప్తున్నాను, ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ కామెంట్ చేశారు కాబట్టి. ఇక్కడ వచ్చేసి ఆఫీస్ నేమ్ అనేది ఉంటుంది. ఆఫీస్ నేమ్ వచ్చేసి మీకు అంబీర్పే అంబీర్పేట్, బేగంపేట్, చార్మినార్, ఖైరతాబాద్, మలక్పేట్, ఇలా మెహదీపట్నం, నాంపల్లి, సికింద్రాబాద్, యాకుత్పురా, ఇలా మీకు డిఫరెంట్ ఆఫీసెస్ నేమ్ అనేవి కనిపిస్తుంది. నేను ఈడొచ్చేసి మెహదీపట్నం అనేది చూస్ చేసుకుంటున్నా. ఈడ మెహదీపట్నంలో ఎన్ని షాప్స్ ఉన్నాయి, షాప్ నెంబర్ అండ్ కార్డ్, ఎంతమంది కార్డ్ హోల్డర్స్ ఉన్నారు ఆ షా ఆ షాప్లో అన్నీ చూపిస్తుంది. అన్ని డీటెయిల్స్ అనేవి ఇక్కడ చూపిస్తుంది. ఎన్ని ఎంత ఎంతమంది హౌస్ హోల్డ్స్ ఉన్నారు ఆ ఆ షాప్కి అనే, ప్రయారిటీ హౌస్ హోల్డర్స్ ఎంత, టోటల్ యూనిట్స్ ఎంత తీసుకుంటారు, అవన్నీ ఉంటాయి ఈడ.
లైక్ జస్ట్ ఇక్కడ మీరు షాప్ నెంబర్ మీకు గుర్తుంటే షాప్ నెంబర్ క్లిక్ చేయొచ్చు. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అనేది మీరు ఈ లిస్ట్ చూడొచ్చు. ఈ లిస్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ మీ కార్డ్ నెంబర్ అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మీ డీటెయిల్స్, రెఫరెన్స్ నెంబర్ ఉంటుంది, కార్డ్ నెంబర్ ఉంటుంది, కార్డ్ టైప్ ఐడి ఉంటుంది, హెడ్ ఆఫ్ the family ఉంటుంది, హౌస్ నెంబరు, మీ హౌస్ నెంబర్ కూడా ఉంటుంది, యూనిట్స్ ఉంటాయి అండ్ గ్యాస్ సిలిండర్ నెంబర్ ఉంటుంది, ఎన్ని సిలిండర్లు ఉన్నాయి మీకు కనెక్షన్స్ అండ్ ఎంఆర్ఓ ఎవరు, ఎప్పుడు అప్రూ ఎప్పుడు ఎప్పుడు అప్రూవ్ అయ్యింది మీది రేషన్ కార్డ్ అనేది అది కూడా చూపిస్తుంది. అండ్ కార్డ్ పుల్ టైప్ ఏది, స్టేటా, ఎన్ఎఫ్ ఎన్ఎఫ్ఎస్ఏ అవన్నీ చూపిస్తాయి. సో ఇలా సెర్చ్ చేసుకోవాలా. ఇప్పుడు మీరు ఎట్లా సెర్చ్ చేసుకోవాలంటే ఇప్పుడు మీకు ఇబ్బందిగా ఉంటే సెర్చ్ చేసుకోవడం, ఒక్కొక్కటి చూడడంలో ఇబ్బందిగా ఉంటే కంట్రోల్ ప్లస్ ఎఫ్ వచ్చేసి ఇక్కడ మీరు సెర్చ్ చేసుకోవచ్చు. మీకు హౌస్ నెంబర్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. Like five dash six dash six eight ఇలా సెర్చ్ చేసుకుంటే మీకు చూపించేస్తుంది. ఇక్కడ హౌస్ నెంబర్తో పాటు ఇలా నేను సెర్చ్ చేసా చూడండి, ఇలా మీకు డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. సో మీకు ఎలిజిబుల్ స్టేటస్ ఉందా, వచ్చిందా, రాలేదా అనేది తెలిసిపోతుంది. సో ఇది గైస్ ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింటే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.